గ్యారంటీలకు సంబంధించి ప్రధానమైన గ్యారంటీలు ఇంకా చేసేది కూడా ఉంది. ఈరోజు ఆర్థిక వనరులకు సంబంధించి అస్తవ్యస్తంగా ఆనాడున్న టీఆర్ఎస్ ప్రభుత్వ పరిపాలన
లోపల లోపల
ఆర్థిక వ్యవస్థను
మాట్లాడతాను.
ఇష్టారాజ్యంగా అడ్డగోలుగా వ్యవస్థను నిర్మూలం చేసే ప్రయత్నం చేసింది.
మాట్లాడతాను మంచిగా.
ఈరోజు వ్యవస్థకు సంబంధించి గాడిలో పెట్టాల్సిన బాధ్యతలో భాగంగా మరి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ ప్రయత్న భాగంలోనే ఒకవైపు ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతూ ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టే ప్రయత్నంలో ఉన్నాం. మేము రైతు సోదరులకు సంబంధించి 2 లక్షల వరకు ఉన్న రైతు రుణ సౌకర్యం ఏదైతే ఉందో రుణమాఫీని కూడా చేయటం జరిగింది. దాంట్లో భాగంగా లక్షలాది మంది రైతు సోదరులకు మేము ఇచ్చిన మాటపై నిలబెట్టుకున్నాం. ఈరోజు సన్నాలకి 500 రూపాయల బోనస్, ఆ 500 రూపాయల బోనస్కు సంబంధించి ప్రతి ఒక్క రైతు కూడా సంతోషంగా ఉన్నారు. రైతు సంతోషంతో పాటు మొన్న మా వ్యవసాయ శాఖ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా రైతుకు సంబంధించిన రైతు బంధు విషయంలో ప్రతిపక్షాలకు సంబంధించి రైతు బంధును ఆపుతారు. ఈరోజు.